Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక మనీషా దేవయాని ఇద్దరూ కలిసి లక్ష్మిపై నిందలు వేస్తూ ఉంటారు. ఎలాగూ తను చైర్మన్ కదా, తన ఆజ్ఞే అందరూ పాటించాలి అనుకుంటుంది. మిత్ర నీ మాట తనెందుకు వింటుంది, తన మాట నువ్వు వినాలి కానీ అని మనీషా దేవయాని ఇద్దరూ కలిసి లక్ష్మిపై మిత్రకి చాడీలు చెప్తూ ఉండగా మిత్ర ఆ చాడీలన్నింటినీ నమ్మేస్తూ ఉంటాడు. ఇంతలో వివేక్, లేదు వదినకి హెల్త్ బాలేదు, అంతకు మించి ఏమీ మాట్లాడకండి, పదండి అన్నయ్య మనం మొక్కు తీర్చుకుందాం అని అనగానే, అలాగే జాను మీ అక్కని జాగ్రత్తగా చూసుకో, లేచాక టిఫిన్ పెట్టు, కాఫీ కూడా ఇవ్వు అని ఎగతాళిగా చెప్పి మిత్ర లక్కీని తీసుకొని నడవబోతూ ఉండగా లక్కీ, లేదు నేను కూడా అమ్మతో పాటే ఇక్కడే ఉంటాను అని అనగానే మనీషా లక్కీని నీకోసమే కదా మొక్కుకున్నది, నువ్వు లేకుంటే ఎలా అమ్మా, పద వెళ్దాం అని అంటూ లక్కీని బుజ్జగించి మనీషా గుడికి బయలుదేరుతుంది. ఇక జున్ను ఇలా అంటుంటాడు, ఏం పర్లేదు లక్కీ, అమ్మ మొక్కుని నేను తీర్చుకుంటాను, గుడికి వెళ్దాం పదా అని అనగానే అందరూ కలిసి గుడికి బయలుదేరుతారు. ఇక మనీషా దేవయాని ఇద్దరు కన్నింగా జానుని ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉండగా జానుకి అనుమానం మొదలవుతుంది. లేదు వీళ్ళేదో చేశారు అని మనసులో అనుకుంటూ రాత్రి దేవయాని పాల గ్లాస్ని ఇవ్వడం గుర్తు తెచ్చుకొని కొంపదీసి అత్తయ్య ఆ పాలలో ఏదైనా మత్తుమందు కలిపిందా అని అనుకుంటూ నేను కాస్త జాగ్రత్తగా ఉండాల్సింది, అనవసరంగా అత్తయ్యని నమ్మి అత్తయ్య ఇచ్చిన పాలని అక్కతో తాగించాను అని జాను ఫీల్ అవుతూ లక్ష్మి దగ్గరికి వెళ్ళి డాక్టర్ అని గట్టిగా అరుస్తుంది. ఇక మిత్ర, మనీష, దేవయాని, వివేక్, జున్ను, లక్కీ అందరూ గుడిలోకి ఎంటర్ అవ్వగానే పంతులు గారు ఎదురుగా వెళ్ళి, అమ్మా నువ్వు చెప్పిన ఏర్పాట్లన్నీ నేను చేశాను అని అనగానే మనీష షాక్ అయి చూస్తూ ఉంటుంది. అప్పుడు దేవయాని ఇలా అంటుంటుంది, ఏంటి అలా చూస్తున్నావు మనీషా, నువ్వు చెప్పిన ఏర్పాట్లన్నీ పంతులు గారు చేశారంట అని అంటుండగా ఏం ఏర్పాట్లు అని మిత్ర అడుగుతుంటాడు. మనీషా మొక్కు తీర్చుకోవడానికి ఏర్పాట్లు చేయమని చెప్పింది మిత్ర అని అనగానే మనీషా షాక్ అయి చూస్తూ ఉంటుంది. అదేంటి అలా చూస్తున్నావు, చెప్పు, నువ్వు మొక్కుకున్న మొక్కేంటో చెప్పు అని మనీషాతో అంటూ దేవయానియే ఆన్సర్ ఇస్తూ ఇలా చెప్తూ ఉంటుంది. లక్కీకి జ్వరం వచ్చినప్పుడు లక్కీకి జ్వరం తగ్గాలని బుట్టెడు బెల్లాన్ని నెత్తి మీద ఎత్తుకొని నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి అఖండ దీపం వెలిగిస్తానని మనీషా మొక్కుకుంది అని అనగానే మనీషా షాక్ అవుతూ ఉంటుంది. ఇక అవునా మనీషా అని మిత్ర అడుగుతుండగా, ఆ అవును, నిజంగా నిన్న లక్కీకి జ్వరం వచ్చినప్పుడు నేను ఎంత తల్లడిల్లిపోయానో తెలుసా, అసలు లక్కీ నా బ్లడ్ గ్రూప్ కాదు కాబట్టి నేను ఊరికనే ఉన్నాను, కానీ లేదంటే నా ఒంట్లో ఉన్న రక్తం మొత్తం లక్కీకి ఇచ్చేసేదాన్ని అని కోతలు కోస్తూ ఉంటుంది మనీషా. మరి నిన్నే ఎందుకు మొక్కు విషయం చెప్పలేదు అని వివేక్ అడుగుతుండగా సర్ప్రైజ్ ఇవ్వడానికి అని మనీషా అనేస్తుంది. జున్ను వెంటనే మొక్కు విషయాల్లో ఎవరైనా సర్ప్రైజ్ ఇస్తారా అని వితండవాదంగా మాట్లాడుతూ ఉండగా ఇప్పుడు ఇవన్నీ అవసరమా, మొక్కు తీర్చాల్సిన మీ అమ్మేమో మంచిగా పడుకుంది, మొక్కు తీరుస్తానంటున్న మనీషాని ఎగతాళి చేస్తున్నారు, అప్రిషియేట్ చేయాల్సింది పోయి అని అంటూ ఉండగా మళ్ళీ మిత్ర ఇలా అంటుంటాడు, ఇవన్నీ నీకు కరెక్టేనా మనీషా, నీ వల్ల అవుతాయా అని అంటుండగా ఏమనుకుంటున్నావు మిత్ర నువ్వు, నేను లక్కీ కోసం ఏదైనా చేస్తా, ఖచ్చితంగా మొక్కు తీర్చుకుంటా అని మనీషా అంటూ కోతలు కోస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ వచ్చి లక్ష్మిని చెక్ చేసి ఆమె హెల్దీగానే ఉంది అని చెప్పగానే మరి ఎందుకు ఇలా పడుకుంది మా అక్క, మార్నింగ్ లేసే మా అక్క ఇంతసేపు ఎందుకు పడుకుంది అని జాను అడుగుతుండగా నైట్ పడుకునే టైంలో ఏదైనా స్లీపింగ్ టాబ్లెట్ వేసుకుందా అని డాక్టర్ అడుగుతుండగా లేదు, కానీ పాలు తాగి పడుకుంది, పాలల్లో ఏదైనా మత్తుమందు కలిసిందేమో అని నా అనుమానం అని జాను అనగానే స్లీపింగ్ టాబ్లెట్ వేసుకోకపోతే మాత్రం మీరు అనుమానించిందే కరెక్ట్ అని డాక్టర్ చెప్పేస్తుంది. ఇప్పుడు మా అక్క ఎలాగైనా పైకి లేవాలి, గుడికి వెళ్ళాలి, మొక్కు తీర్చుకోవాలి, మా అక్క పడుకుందని మా బావగారు అపార్థం చేసుకుంటున్నారు అని జాను అనగానే లేదు, ఇప్పుడు ఆ మత్తు మందు మీ అక్క బ్లడ్లో కలిసిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయలేం, ఆ మత్తు మందు డైజెస్ట్ అయ్యాకే తను నిద్ర నుండి మేలుకుంటుంది, ఇప్పుడు మనం కావాలని తనని నిద్ర నుండి మేలుకొనిపిస్తే తనకి ప్రమాదం అని అంటుండగా లేదు డాక్టర్ ఏదో ఒకటి చేయండి అని అంటూ ఉంటుంది జాను. ఏం చేయలేమమ్మా, సాయంత్రం వరకు చూడండి, అప్పటికి కూడా తను లేవకపోతే నన్ను మళ్ళీ కాల్ చేయండి అని అంటుండగా మత్తుమందు పాలలో కలిసిందని బావకి చెప్పాలి అని జాను వెళ్ళబోతూ ఉండగా జాను చేయిని లక్ష్మి పట్టుకుంటుంది. మా అక్క నా చేయి పట్టుకుంది డాక్టర్ అని అంటూ ఉండగా తన మైండ్ యాక్టివేట్గానే ఉంది, తన బాడీ మాత్రం సహకరించదు, అందుకే అలా జరుగుతుంది, తను ఇంకా రెండు మూడు గంటల వరకు పైకి లేవడం అసాధ్యం అని అనేస్తుంది డాక్టర్. ఇక నేను సాయంత్రం వస్తాను అని డాక్టర్ వెళ్ళిపోగానే లక్ష్మి వాటర్ తేపో అని జానుతో చెప్తుంది. జాను వాటర్ తీసుకొచ్చి లక్ష్మి ముఖాన కొట్టగానే నన్ను పైకి లేపు జాను, ఫ్రెష్ అయి మొక్కు తీర్చుకోవడానికి గుడికి వెళ్ళాలి అని అనగానే లక్ష్మికి జాను హెల్ప్ చేస్తూ ఉంటుంది. మరోవైపు అర్చన అభిషేకం చేయించడానికి అందరూ కలిసి గర్భగుడి దగ్గరికి వెళ్ళగానే పంతులు గారు మీరు ముందు మొక్కు తీర్చుకోండమ్మా, ఆ తర్వాత అభిషేకం చేద్దాం గాని అని అనగానే సరే అలాగే పంతులు గారు అని అంటూ మనీషా దేవయాని పక్కకి వెళ్తారు. లక్కీ జున్ను కలిసి లేదు, నా కోసం మొక్కుకున్న మొక్కుని అమ్మే తీర్చుకుంటే బాగుంటుంది అని లక్కీ అంటుండగా మనకిప్పుడు హెల్ప్ ఎవరు చేస్తారు అని ఇద్దరు అనుకుంటూ ఆంజనేయ అని పిలుస్తారు. ఏంటి నన్నెందుకు పిలిచారు అని అడుగుతుండగా మా అమ్మ మొక్కు తీర్చుకోవడానికి నువ్వు హెల్ప్ చేయాలి అని అంటుండగా మొక్కు తీర్చుకోవడం మీ బాధ్యత, మొక్కు తీర్చుకున్న తర్వాత నా బాధ్యత అని అంటుండగా మా అమ్మ మొక్కు తీర్చుకోకుండా నువ్వెందుకు అడ్డుకున్నావు, మా అమ్మని ఎందుకు నిద్రపోయేలా చేశావు అని పిల్లలిద్దరూ ఆంజనేయ స్వామిని ప్రశ్నిస్తూ ఉండగా నేను లంకకి వెళ్ళేటప్పుడు కూడా ఒక రాక్షసుడు నన్ను అడ్డుకున్నాడు. ఆ రాక్షసుడిని దాటి నేను లంకకి వెళ్ళలేదు, లంకిని కూడా నన్ను అడ్డుకుంది. నేను ఆ అడ్డంకులన్నీ దాటుకొని లంకకి వెళ్ళి సీతమ్మ జాడని కనుక్కున్నాను కదా, ఇప్పుడు మీ అమ్మ కూడా అంతే దృఢ సంకల్పంతో ఉంది మీ అమ్మ. నాకన్నా అమ్మ చాలా గ్రేట్, కాబట్టి ఆ దృఢ సంకల్పమే ఆవిడని రక్షిస్తుంది అని ఆంజనేయ స్వామి చెప్పి మాయమైపోతారు. ఒక బుట్ట నిండా బెల్లం, బెల్లం పైన అఖండ దీపాన్ని పెట్టి ముత్తైదువులందరూ కలిసి ఆ బుట్టెడు బెల్లాన్ని మనీషా తలపై పెట్టగానే ఆ బరువుని భరించలేక దేవయాని ని తిడుతూ ఉంటుంది మనీషా. ఇంతకు ముందు ఎప్పుడైనా ఈ మొక్కుని మీరు తీర్చుకున్నారా అని అడుగుతుండగా లేదు, వేరే వాళ్ళు తీర్చుకుంటుంటే చూశాను అని అనగానే నన్ను కావాలనే చంపాలనే మీరు ఇలా చేస్తున్నారని నాకు అర్థమైంది, మీరు ట్రై చేయకుండా నా మీద ఇంత బరువు పెడతారా, నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలా ఇప్పుడు, నా వల్ల కాదు అని అంటూ ఉండగా దేవయాని లేదు, ఒక్కసారి చేస్తానని కమిట్ అయ్యావు కాబట్టి చేసి తీరాల్సిందే, లేదంటే మిత్ర ముందు నీ పరువు పోతుంది అని బెదిరిస్తూ ఉంటుంది దేవయాని. ఇక మిత్ర కూడా మనీషా దగ్గరికి వచ్చి నువ్వు చెయ్యగలవా లేదా, ఊరుకుంటావా అని అంటూ ఉండగా లేదు, నేను ఇంకా ఫైవ్ కేజీ టెన్ కేజీ బరువు నా తలపై పెట్టినా నేను భరించగలను మిత్ర, వన్ ఎయిటీ ఎయిట్ రౌండ్స్ అనగానే ఆంటీని నేను తిట్టాను, థౌజండ్ రౌండ్స్ అయినా నేను వేయగలను మిత్ర అని మనీషా కోతలు కోస్తుండగా మిత్ర చెప్పింది కూడా కరెక్టే, డ్రాప్ అవుతావా అని దేవయాని అడుగుతుంటుంది. లేదు నేను డ్రాప్ అవ్వను అని మనీషా నడవబోతూ ఉంటుంది. ఇక మనీషా ఆ అఖండ జ్యోతిని కింద పడేస్తుందా? లక్ష్మి టైంకి వచ్చి ఆ అఖండ జ్యోతి కింద పడకుండా పట్టుకొని ఆ మొక్కుని తీర్చుకొని మిత్ర మనసులో మళ్ళీ స్థానం సంపాదిస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.